Everyone, welcome to Karthik Information YouTube channel. మనకి సింగరేణికి సంబంధించి ఒక జాబ్ అప్డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో ఇన్స్టాగ్రామ్ అండ్ టెలిగ్రామ్ లింక్స్ ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. ఈ notification number zero one by twenty twenty four external notification గాను ఆన్లైన్ ఓపెనింగ్ డేట్ వచ్చేసి thirteen June twenty twenty four start అవడం జరుగుతుంది. అండ్ క్లోజింగ్ డేట్ వచ్చేసి nineteenth June twenty twenty four వరకు ఉండడం అయితే జరుగుతుంది. మనకి ఏ విధంగా అప్లై చేసుకోవాలన్నది మీకు నా ఈ వీడియోలో చూపించడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి సింగరేణి నుంచి employment notification number zero one by twenty twenty four గాను మనకి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్స్కి సంబంధించి ఏ విధంగా ఉన్నాయి ఎలిజిబిలిటీ అనేవన్నీ చూసుకుందాం. మనము చూసుకున్నట్టయితే ఇక్కడ management trainee mining E two grade టోటల్గా వన్ థర్టీ నైన్ వేకెన్సీస్ ఉన్నాయి. అందులో లోకల్కి వచ్చేసి వన్ థర్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఓపెన్ టు ఆల్ వచ్చేసి ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. మేనేజ్మెంట్ ట్రైనీ మైనింగ్ సంబంధించిన ఎలిజిబుల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే B E, B Tech, B Sc engineering or its equivalent qualification regular గ్రేడ్లో చేయాల్సి ఉంటుంది. మైనింగ్ ఇంజనీర్లో with minimum sixty percent marks అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా కట్ ఆఫ్ డేట్ వచ్చేసి one three twenty twenty four వరకు ఇవ్వడం జరిగింది కట్ ఆఫ్ డేట్. దీనికి సంబంధించి S C, S T, B C and other candidates, S C, S T, B C candidates వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. Management trainee finance and accounts సంబంధించి ఈ టూ గ్రేడ్కి చూసుకున్నట్టయితే టోటల్గా ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. దానికి సంబంధించి లోకల్ ట్వంటీ వేకెన్సీస్ ఉన్నాయి, అన్రిజర్వ్డ్కి టూ వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్ మెన్షన్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే సిఏ లేదా ఐసీడబ్ల్యూఏ లేదా సిఎంఏ చేసి ఉండాల్సి ఉంటుంది. మినిమం వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. S C, S T, B C B C and P W D candidates five years relaxation అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మనకి నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి మేనేజ్మెంట్ ట్రైనీ పర్సనల్కి సంబంధించి ఈ టూ గ్రేడ్కి సంబంధించి టోటల్గా ట్వంటీ టూ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. లోకల్కి ట్వంటీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. Unreserved one vacancy open to all ఉంది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే graduates with at least two years full time post graduate degree చేసి ఉండాల్సి ఉంటుంది. గ్రాడ్యుయేషన్తో పాటు పీజీ డిప్లొమా లేదా post graduate program in management with specialization in H R చేసి ఉండాలి, లేదా industrial relations and personnel management చేసి ఉండాలి, లేదా ఎంబీఏ స్పెషలైజేషన్ విత్ హెచ్ఆర్ చేసి ఉండాలి, లేదా master of social work with specialization in H R from recognized Indian university లేదా ఇన్స్టిట్యూట్స్ నుంచి with minimum sixty percent marks అనేది ఈ క్వాలిఫికేషన్ సంబంధించి ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఏజ్ చూసుకున్నట్టయితే ఎయిటీన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది.
మనకి నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మేనేజ్మెంట్ ట్రైనీ ఈ టూ గ్రేడ్కి సంబంధించి టోటల్గా టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఆ టెన్ వేకెన్సీస్లో మనకి లోకల్ వాళ్ళకి టెన్ వేకెన్సీస్ ఉన్నాయి, పూర్తిగా అన్రిజర్వ్డ్ లేవు. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి బీఈ బీటెక్ లేదా B Sc engineering in industrial engineering with minimum sixty percent marks అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. లేదా B E B Tech B Sc engineering in any engineering branch with sixty percent మార్క్స్తో పాటు పీజీ డిగ్రీ లేదా P G diploma in industrial engineering అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మినిమంగా వచ్చేసి eighteen years age limit and maximum thirty years and S C S T B C క్యాండిడేట్స్కి five years relaxation of age అయితే ఉంది. అండ్ నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి junior estate officer E one grade టోటల్గా టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. Local nine vacancy, unreserved one vacancy ఉంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే డిగ్రీ లేదా equivalent qualification with minimum fifty five percent marks in aggregate రావాల్సి ఉంటుంది. దాంతోపాటు degree in law with fifty five percent marks ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. మినిమం ఏజ్ వచ్చేసి eighteen years, maximum thirty years and five years relaxation అయితే ఎస్సీ ఎస్టీ బీసీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి మేనేజ్మెంట్ ట్రైనింగ్ హైడ్రాలజిస్ట్ సంబంధించి ఈ టూ గ్రేడ్కి టోటల్గా టూ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎంటెక్ వచ్చేసి హైడ్రాలజీ లేదా ఎంఎస్సి అప్లైడ్ జియాలజీ లేదా M Sc geology with minimum sixty percent marks చేసిన వాళ్ళు eligible. Age limit minimum eighteen years, maximum వచ్చేసి thirty years and S C S T B C క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్పర్ ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. మనకి next management trainee civil E two గ్రేడ్కి చూసుకున్నట్టయితే టోటల్గా ఎయిటీన్ వేకెన్సీస్ ఉన్నాయి, సెవెంటీన్ లోకల్ వేకెన్సీస్ ఉన్నాయి, వన్ వేకెన్సీ అన్రిజర్వ్డ్ ఉంది. దీనికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి బీఈ బీటెక్ బీఎస్సీ ఇంజనీరింగ్లో లేదా ఈక్వివాలెంట్ క్వాలిఫికేషన్ రెగ్యులర్గా సివిల్ ఇంజనీరింగ్ చేసి with minimum sixty percent marks అయితే రావాల్సి ఉంటుంది. క్యాండిడేట్ వాళ్ళ యొక్క ఇంజనీరింగ్ అనేది రెగ్యులర్లో చేసి ఉండాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి మనకి ఏ బ్రాంచెస్ not applicable branches అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సివిల్ విత్ ఆర్కిటెక్చర్ లేదా స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, ఈ కాంబినేషన్లో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీని ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా S C S T B C and P W D క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే junior forest officer E one గ్రేడ్కి టోటల్గా త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. లోకల్కి త్రీ వేకెన్సీస్ ఉన్నాయి, అన్రిజర్వ్డ్కి జీరో ఉన్నాయి. దీనికి సంబంధించిన ఎలిజిబుల్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉన్నది చూసుకున్నట్టయితే మనకి ఆనర్స్ లేదా అగ్రికల్చర్ లేదా ఫారెస్ట్రీ లేదా హార్టికల్చర్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అండ్ ఎంఎస్సి అగ్రికల్చర్ లేదా ఫారెస్ట్రీ లేదా హార్టికల్చర్ చేసిన వాళ్ళు లేదా government forest range holder certificate ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. అదేవిధంగా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ లేదా కార్పొరేషన్లో చేసిన వాళ్ళు అండ్ అదేవిధంగా equal grade or any other forest bade based industries లేదా ఆర్గనైజేషన్లో చేసిన వాళ్ళు ఈ పోస్టుకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. General duty medical officer E three గ్రేడ్కి సంబంధించి టోటల్గా థర్టీ వేకెన్సీస్ ఉన్నాయి. మనకి local twenty nine vacancies, unreserved one vacancy ఉంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఎంబీబీఎస్ అండ్ అదేవిధంగా registration with Telangana State Medical Council నుంచి ఉండాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. Cut off date one three twenty twenty four సంబంధించి ఏజ్ లిమిట్కి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ ఇవ్వడం జరిగింది. Five years age relaxation B C, S C, S T, P W D క్యాండిడేట్స్కి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుకు సంబంధించి చూసుకుందాం మనం. ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుకు సంబంధించి మనకి sub overseer trainee civil grade సికి సంబంధించిన టోటల్గా సిక్స్టీన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మనకి లోకల్ వాళ్ళకి టోటల్గా సిక్స్టీన్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన educational qualification diploma in civil engineering చేసి ఉండాల్సి ఉంటుంది. అది మనకి అప్రూవ్డ్ బై ఏఐసిటిఈ నుంచి అప్రూవ్డ్ అయి ఉండాల్సి ఉంటుంది. మినిమం వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి thirty years and five years age relaxation as per government rules ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి ఉండడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి పది రకాల పోస్టులకు సంబంధించి ఎగ్జిక్యూటివ్ అండ్ అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి సంబంధించి సింగరేణి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిజర్వేషన్ ఫర్ లోకల్ క్యాండిడేట్స్ ఏ విధంగా ఉంటుంది చూసుకున్నట్టయితే ninety five percent of post అయితే లోకల్కి ఉండడం జరుగుతుంది. లోకల్ మీన్స్ మనకి ఇక్కడ ఏవైతే డిస్ట్రిక్ట్స్ వాళ్ళు మెన్షన్ చేయడం జరిగిందో ఇవన్నీ కూడా లోకల్ డిస్ట్రిక్ట్ సంబంధించి అవ్వడం జరుగుతుంది. అండ్ మిగతా డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా నాన్ లోకల్ డిస్ట్రిక్ట్స్ అండి. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ గ్రేడ్ పోస్టుకు సంబంధించి అన్రిజర్వ్డ్ సంబంధించి అదర్ then Telangana వాళ్ళకి మనకి నాన్ లోకల్ కింద తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. డిస్ట్రిక్ట్ సంబంధించి సింగరేణికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి సంబంధించి పే ప్యాకేజ్ ఏ విధంగా ఉంటాయి అనేది చూసుకున్నట్టయితే మనకి pay scale effective from one one twenty seventeen గాను చూసుకున్నట్టయితే E one, E two, E three, E four grade, అదేవిధంగా E five grade, E six grade, E seven grade, E eight grade, ఈ విధంగా వాళ్ళకి సంబంధించిన పే స్కేల్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించిన పే స్కేల్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ పే స్కేల్తో పాటు వాళ్ళకి అడిషన్గా డియర్నెస్ అలవెన్స్ అయితే అప్లికబుల్ ఉంటుంది బేసిక్ పే మీద. అది రివైజ్డ్ అనేది క్వార్టర్లీ అవ్వడం జరుగుతుంది టైం టు టైం. దాంతోపాటు perk perks and allowances under క్యాంటీన్కి సంబంధించి thirty five percent of basic pay అయితే ఉండడం జరుగుతుంది. Annual increment three percent basic pay మీద ఉంటుంది. దీంతో అయితే శాలరీతో పాటు వాళ్ళ యొక్క C M P F coal mine provident fund ఉంటుంది at the rate twelve percent basic plus డిఏని base చేసుకుని ఇవ్వడం జరుగుతుంది. అండ్ దానికి సంబంధించి contributory coal mine pension facility ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది. And S S C L executive defined contribution pension scheme two థౌజండ్కి టూ థౌజండ్ సెవెన్కి సంబంధించిన స్కీమ్ ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది with power and water supply అనేది ఫ్రీ. అదేవిధంగా Every month one L P gas cylinder అనేది ఫ్రీగా ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసి సిక్స్టీ వన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు bonus, incentives, medical facilities, educational facilities and recreational facilities, clubs ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. అండ్ లీవ్ ఎన్కాష్మెంట్ కూడా చేసుకోవచ్చు వాళ్ళ సిక్స్టీ డేస్ ఇన్ క్యాలెండర్ ఇయర్లో. దాంతోపాటు contributory post retirement Medicare scheme for executive పోస్టులకు సంబంధించి కూడా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా శాలరీతో పాటు చాలా బెనిఫిట్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ నాన్ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి సంబంధించిన ఎంప్లాయీస్కి చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క గ్రేడ్ బేసిక్ పర్ మంత్ ఏ విధంగా ఉంటుంది అండ్ వాళ్ళ యొక్క కేటగిరీని బేస్ చేసుకొని బేసిక్ పర్ డే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. వాళ్ళ యొక్క A one grade, A, B, C, D, E, F, G, H ఇట్లా గ్రేడ్కి సంబంధించి వాళ్ళ యొక్క బేసిక్స్ పర్ మంత్ ఈ విధంగా అయితే ఇవి ఉండడం జరిగింది, మీరు చూడవచ్చు. అండ్ బేసిక్ పర్ డే కేటగిరీని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క మస్టర్కి ఎంత పడుతుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఇన్ అడిషన్ బేసిక్ పే అయితే ఉండడం జరుగుతుంది. Dearness allowance on basic pay అయితే ఉంటుంది. Revised quarterly from time to time ఉంటుంది. అండ్ స్పెషల్ డిఏ ఉంటుంది. మనకి యాన్యువల్ ఇంక్రిమెంట్ ఉండడం జరుగుతుంది. అటెండెన్స్ బోనస్ ఉంటుంది. అండ్ స్పెషల్ అలవెన్స్ ఉండడం జరుగుతుంది. అండ్ కన్వీనియన్స్ రీఎంబ రీఇంబర్స్మెంట్ లేదా ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ యాజ్ అప్లికబుల్ ఉండడం జరుగుతుంది. ఇట్లా అదర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. లీవ్ ఎన్కాష్మెంట్ చేసుకోవచ్చు. L P G gas cylinder free every month ఉండడం జరుగుతుంది. అండ్ సిఎంపిఎఫ్ ఫండ్ ఉంటుంది. And contributory coal mine pension scheme సంబంధించి ఉంటుంది. బోనస్ ఉంటాయి, ఇన్సెంటివ్స్ ఉంటాయి, medical facilities, educational facilities, recreational facilities, clubs and retirement age సంబంధించి పోస్టుకు సంబంధించి సిక్స్టీ వన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. And కా contributory post retirement Medicare scheme for non executive employees కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ శాలరీతో పాటు ఇవన్నీ బెనిఫిట్స్ కూడా ఉండడం జరుగుతున్నాయి. అండ్ how to apply ఏ విధంగా చేసుకోవాలన్నది నేను ఈ వీడియో కంటిన్యూషన్తో పాటు మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, అక్కడ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనకి సింగరేణికి సంబంధించి notification number zero one by twenty twenty four external notice సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మనం క్లియర్గా చూసుకుందాము. ఈ అప్లికేషన్ ఫామ్ సంబంధించి యాష్ మార్క్లో ఉన్న అన్నీ కూడా కంపల్సరీగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం ఏదైతే పోస్ట్కి అప్లై చేసుకుంటున్నామో ఆ పోస్ట్కి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ యొక్క సర్నేమ్ అండ్ నేమ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫాదర్ నేమ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఐడెంటిటీ కార్డ్ టైప్ వచ్చేసి మనకి ఏదైతే ఐడెంటిటీ కార్డ్ సెలెక్ట్ చేసుకుంటామో దానికి సంబంధించిన ఐడెంటిటీ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళ యొక్క జెండర్ అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి ఈక్వివాలెంట్ సంబంధించి రెగ్యులరా ప్రైవేటా వాళ్ళు చదివిందని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత first to seventh class study details క్లియర్గా వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు ఎక్కడ వాళ్ళ యొక్క స్కూల్, విలేజ్ ఎక్కడ చదువుకున్నారో దానికి సంబంధించిన డిస్టిక్ అండ్ అదేవిధంగా మండలికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాని నెక్స్ట్ వచ్చేసి బేసిక్ డేటాకు సంబంధించి లోకలా నాన్ లోకలా అని చెప్పేసి వాళ్ళ యొక్క ఎస్ఎస్సి రెగ్యులర్ క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క లోకల్ స్టేటస్ అన్నది చూపించాల్సి ఉంటుంది. దాని దానికి సంబంధించిన నేటివ్ స్టేట్, నేటివ్ డిస్టిక్, వాళ్ళ యొక్క క్యాస్ట్ ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే దానికి సంబంధించి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్ఎస్సిఎల్ ఎంప్లాయ్ అయితే వాళ్ళ యొక్క సెల్ఫ్ ఎంప్లాయ్ కోడ్ అన్నది ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఎంప్లాయ్ నెక్స్ట్ కాలం వచ్చేసి వాళ్ళ యొక్క పేరెంటా రిలేటివ్ ఎస్ఎస్సిఎల్ ఎంప్లాయీకి సంబంధించి చెప్పేసి అడగడం జరుగుతుంది. ఎస్ఆర్ నో అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండ్ అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ ఎంట్రీ చేసుకుని ప్రొసీడ్ నెక్స్ట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత దీనికి సంబంధించి అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అనేది ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క హౌస్ నెంబర్, స్ట్రీట్ ఇక్కడ హ్యాష్ కాలమ్స్లో ఇచ్చిన అన్ని కూడా ప్రాపర్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ క్వాలిఫికేషన్ సంబంధించి వాళ్ళ యొక్క ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్, వాళ్ళ యొక్క సబ్జెక్ట్ అండ్ అదేవిధంగా name and place of the university of the board, ఈ విధంగా ఇవి ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క identification marks as per S S C certificate ప్రకారంగా ఏదైతే ఉంటుందో అవి ఫిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళ యొక్క ఫోటోగ్రాఫ్ అన్నది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటోగ్రాఫ్ సైజ్ చూసుకున్నట్టయితే టెన్ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్ పీడిఎఫ్ ఫార్మాట్లో చేయాల్సి ఉంటుంది. హండ్రెడ్ కేబీ నుంచి త్రీ హండ్రెడ్ కేబీ మధ్యలో చేసి అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఫైనల్గా వాళ్ళ యొక్క డిక్లరేషన్ అన్నది ఫిల్ చేయాల్సి ఉంటుంది. I hereby declare and verified all above furnish data, ఇది కూడా చెక్ బాక్స్ క్లియర్ చేసి ఫైనల్గా వాళ్ళు రీవెరిఫై అనేది చేసుకొని వాళ్ళ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్కి సంబంధించి zero one by twenty twenty ఫోర్కు నోటిఫికేషన్ సంబంధించిన పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్. ఫర్దర్గా ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, Like చేయండి, షేర్ చేయండి. Thank you very much.